నమస్తే సార్.
చెప్పండి.
ఒకరికి అప్పిచ్చిన సార్, నేను 2 లక్షల రూపాయలు ఇచ్చిన. అప్పిచ్చేటప్పుడేమో బతిలాడిరు సార్, ఈ ఆపతున్నది ఆపతున్నది అని అడిగారు సార్. అప్పుడేమో మంచి మర్యాద చేశారు సార్, ఛాయ్ తాగుర్రి నీళ్ళు తాగుర్రి అని మంచి మర్యాద చేశారు పెళ్ళామ్మవాడు. ఇప్పుడు అప్పు అడగడానికి పోతే మాత్రం లేదంటే నీ మీద బదనాం ఎత్తా, నువ్వు నా ఇంటికి రావద్దు అని వాళ్ళ భార్య మాట్లాడుతుంది. వీడేమో తాగి నాకెప్పుడు అప్పు ఇచ్చినావు అని వీడు మాట్లాడతాను సార్. మీరే న్యాయం చేయాలి సార్, నాకు ఇబ్బంది అంటే ఇబ్బంది అవుతుంది సార్. నాకు ఇప్పుడు పైసలు అవసరం ఉన్నాయి, 2 లక్షల రూపాయలు మిత్తి లేదు, అసలు లేదు సార్.
మిత్తి ఎంతకి ఇచ్చినవేంది?
సార్ రూపాయి మిత్తే సార్.
సరే నంబర్ చెప్పు. హలో అమ్మా, నీ మీద కేసు అయింది, మీరు అప్పు తీసుకున్నారట, షేడ్ దగ్గర అప్పు తీసుకున్నారట. మీ భర్తను తోలుకొని రా ఒకసారి పోలీస్ స్టేషన్కు. తొందర రామ్మా.
నడువురా దరిద్రుడా, నడు.
ఎందుకు నొక్కుతానవే?
అప్పు తెచ్చుకున్నావట, పోలీసు వాళ్ళు.
నేను అప్పు తెచ్చినా? నమస్తే సార్, అప్పు నేను తీసుకున్నానా? నాకు కోటర్కి పైసలు లేవని సపరేట్గా ఊకున్నా. ఒక కోటర్ కన్నా పైసలు ఇవ్వలే. అప్పు నేను ఎక్కడ తీసుకున్నా సార్?
సార్ మాకే అప్పు ఇయ్యలేదు సార్, మా మీద బదనం పెడుతుంది సార్. మా ఆయనకు ఒక కోటర్ సీసా తాగిపిచ్చి సంతకం పెట్టించుకున్నాడు సార్.
ఆయన ఎప్పుడు దాపించిండు? నేను సంతకం పెట్టినా? కాదు, ఇప్పుడు ఫుల్ ఇస్తే సంతకం పెడతా.
90 వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
వద్దులే,
有人。
90.
చెప్పమ్మా చెప్పు, అదేంది అప్పు ఎప్పుడు మీ ఆయన తాగే వస్తాడా? ఏమమ్మా, ఈ షేడు దగ్గర 2 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నావట, అడగడానికి వస్తేనేమో తిడుతున్నావట, బదనాం ఎత్తుతున్నావట. ఇతనేనా అమ్మా? షేటేమో సంతకం పెట్టినావు, కాగితం ఉన్నదని అంటాడు, ఏమో సంతకం పెట్టలేదని అంటాను. ఏందమ్మా ఇది, పెట్టలేదా సంతకం?
సేటు నేను పైసలు తీసుకున్నాను అబద్ధం చెప్పినాట.
అమ్మా అబద్ధం ఆడతాను, రోజు నీకు డబ్బులు ఇయ్యలే.
ఆమెనేమో సంతకం పెట్టలేదంటుంది, ఏమో పెట్టిందని అంటాను. మరి ఆ బుక్కిటి పెట్టిందా పెట్టలేదా? నేను
గుర్తు చేసుకో, ఆ రోజు గుర్తు చేసుకో.
సంతకం చెల్లదు కదా సేటు, ఏమో తాగుబోతాడు, పోలీస్ స్టేషన్కే తాగి వచ్చిండు, సంతకం చెల్లదు. మరి ఆమె సంతకం పెట్టిందంటే మనం ఏదైనా చర్య తీసుకోవచ్చు. చేసుకో మరి అంట కదా, గుర్తు చేసుకో.
సేటు.
నమస్తేనమ్మా. అడిగితివి మరి వచ్చిన అమ్మా, ఇగో దీని మీద సంతకం పెట్టాలి.
చాయ్ తీసుకొస్తా సేటు. తాగుండ్రి సేటు. సేటు, ఒక 2 లక్షలు కావాలి సేటు, 2 లక్షలు ఇయ్యరా?
అమ్మో, గంటిగాన మా అమ్మ 10,000 అన్నావు కదా, 2 లక్షల?
అవసరం ఉన్నాయి సేటు, 2 లక్షలు జర ఇయ్యము ప్లీజ్ సేటు. నువ్వేం చేయంటే అది చేస్తాను సేటు, జర 2 లక్షలు ఇయ్యను సేటు.
ఇస్తా కానీ సంతకం పెట్టు.
ఎందుకు పెట్టుడు సేటు, నేను నీదానే కదా, మా ఆయనతో పెట్టిస్తా సేటు.
2 లక్షలు ఉన్నాయి మరి, నువ్వు లెక్క పెట్టుకో.
నేను లెక్క పెట్టుకుంటే ఇటు ఇయ్యి సేటు.
సాంప్రదాయిని.
తను పెట్టిస్తా. ఇప్పుడే రా సేటు, ఒక 2 రోజుల తర్వాత రా సేటు.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
సార్, మా ఆయన లేనప్పుడు వస్తుంది సార్. ఇత్తా, బంగారం ఇత్తా, గలీజ్గా మాట్లాడుతుండు, గలీజ్గా చేస్తుండు సార్. అందుకే బయట చెప్పుకుంటే చదువుతాను, నోరు మూసుకొని ఉంటున్నా సార్.
పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు? ఎందుకు రాబాయి?
లోపడేది విని.
అనుభవించితిరా.